చేనేత వస్త్ర కార్మికులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకంలో శ్రీ శేషసాయి కళ్యాణ వేదిక, ఎంజీ రోడ్, విజయవాడలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మంత్రివర్యులు ఎస్ సవిత గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఈ ప్రదర్శన ఓపెన్ చేయడం జరిగింది. ఎంజీ రోడ్డు, విజయవాడ, శేషసాయి కళ్యాణ మండపం. పొందూరు, ఉప్పాడ, అంగర, పులగుర్త, బందరు, మంగళగిరి చీరలు అండ్ డ్రెస్ మెటీరియల్స్, చీరాల చీరలు అండ్ డ్రెస్ మెటీరియల్స్, వెంకటగిరి, ధర్మవరం, మదనపల్లి, ఎమ్మిగనూరు, గద్వాలు చీరలు, బెడ్షీట్, పోచంపల్లి, కాంచీపురం సిల్క్స్, కాశ్మీర్, బెంగాల్, భాగల్పూర్ చీరలు, కలంకారీ, ఇంకా మరెన్నో ఈ చేనేత వస్త్ర ప్రదర్శనలో తమ ఉత్పత్తులను ప్రదర్శించడం జరిగింది.
ఈరోజు విజయవాడలో శేషసాయి కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చేనేతని పరిరక్షించాలి, చేనేతని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి, చేనేత మీద ఆధారపడినటువంటి వీవర్స్కి మెరుగైన వేతనాలు వచ్చే విధంగా, అదేవిధంగా చేనేత వస్త్రాలను ఉత్పత్తి చేసే వారికి మార్కెట్ ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్య నగరమైనటువంటి విజయవాడ ప్రాంతంలో శేషసాయి కళ్యాణ మండపంలో ఇటు ఆంధ్రప్రదేశ్లో తయారవుతున్నటువంటి, వివిధ ప్రాంతాల్లో తయారవుతున్నటువంటి వస్త్రాలని ఈ శేషసాయి కళ్యాణ మండపంలో స్టాల్స్ పెట్టి మరి ప్రజలకి ఈరోజు చేనేత వస్త్రాల మీద ప్రజలకి మోజు పెరిగింది. అనేక రకాల నాణ్యమైన వస్త్రాలు చేనేత మీద తయారవుతాయి. మిల్లు వస్త్రాల కంటే చేనేత వస్త్రాలు మరి నాణ్యమైన వస్త్రాలు. అదే కాకుండా ఆరోగ్యకరమైనటువంటి వస్త్రాలు, హుందాకి దర్పానికి కూడా చాలా బాగా ఉంటాయి ఈ వస్త్రాలు. ప్రజలందరూ కూడా మరి విజయవాడ ప్రాంత చుట్టుపక్కల ప్రాంతాలలో అందరూ కూడా శేషసాయి కళ్యాణ మండపంలోకి వచ్చి చేనేత వస్త్రాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో తయారు చేసినటువంటి వస్త్రాలు, అదే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా తయారు చేసిన వస్త్రాలని, చేనేత వస్త్రాలని అమ్మటం జరుగుతూ ఉంటాయి. నాణ్యమైన వస్త్రాలు, క్వాలిటీ వస్త్రాలు, మరి తయారు చేపించి ఈ ప్రాంతంలో మరి ఈ యొక్క స్టాల్స్ను ఓపెన్ చేపించినందుకు మరి గౌరవనీయురాలు మరి హ్యాండ్లూమ్ మినిస్టర్ సవితా మేడం గారు చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయటం జరిగింది. మరి ఇందులో భాగంగా నా పేరు Nandam Abaddayya, Padmashali welfare and development corporate చైర్మన్గా నేను ఉన్నాను. చేనేతలో దాదాపు నాకు 45-50 సంవత్సరాలు అనుభవం ఉన్నది. మరి ఈ అనుభవం రీత్యా మా చేనేత పెద్దలు ఎవరున్నారో వారందరితో కూడా చర్చించి ఇంకా మెరుగైన వస్త్రాలు, మెరుగైన డిజైన్లు, మెరుగైన లేటెస్ట్గా రంగులు చీరలకి అందించేదానికి, మరి వీరిని ఆర్థికంగా కూడా బలోపేతం చేసేదానికి మరి ప్రభుత్వం తరఫున ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులు అందరూ కూడా మరి పట్టుదలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత నాయకులు, చేనేత అందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిపించి చేనేతలకి మెరుగైన వేతనాలు వచ్చే విధంగా ఈ స్టాల్స్లో పెట్టుకున్న వారికి వారు కూడా సరైన ధరలు వచ్చే విధంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఉంది ఈరోజు. మరి చేనేత కార్మికులు, చేనేత వస్త్ర ఉత్పత్తిదారులు వీళ్ళందరూ కూడా మార్కెట్లో మరి మంచి ధరలకి, మంచి క్వాలిటీ ధరలకి చేనేత వస్త్రాలని అమ్మి ప్రజలను మన్ననలు పొందాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క శేషసాయిలో కళ్యాణ మండపంలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఆంధ్రప్రదేశ్ చేనేతని రక్షించండి. మనం వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో తయారు చేసిన వస్త్రాలని ఇతర రాష్ట్రాల వాళ్ళు కొనుగోలు చేసి దాదాపు 15,000 ధర పలికే వస్త్రాలని కూడా ఈరోజు 25,000 25,000 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో తయారైన వస్త్రాలని చూసి మరి వారికి సరైన ధరలు ఇచ్చి నాణ్యమైన వస్త్రాలని కొనవలసిందిగా ఆంధ్రప్రదేశ్ విజయవాడ చుట్టూ ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉండా.